రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో mithuna rasi వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో mithuna rasi వారు మిశ్రమ ఫలితాలను పొందుతారు. అంటే కొన్ని విషయాలలో అనుకూలత ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో అనుకూలత ఉండకపోవచ్చు. అలాగే ఈ నెలలో మీరు ఎక్కువగా కూడా ఆందోళన ఇంకా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు. చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. అలాగే ఈ నెలలో మీకు గత నెలలతో పోల్చుకుంటే ఖర్చులు అనేవి పెరుగుతాయి. అయితే ఈ స్థితి మీకు ఆరు వారాల వరకు కూడా ఉంటుంది. అలాగే ఈ నెలలో మీరు ఒక పెద్ద మొత్తంలోని పరీక్షా కాలాన్ని మాత్రం ఎదుర్కోబోతున్నారు. అందుకే mithuna rasi వారు ఈ నెలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఏ చిన్న విషయాలకి కూడా అంత ఎక్కువగా ఆందోళనను చెందకండి. ముఖ్యంగా గ్రహస్థితి ఈ నెలలో మీకు కొంతమేర అనుకూలంగా ఉన్నప్పటికీ కొంతమేర ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని కూడా చూపించబోతుంది. అందుకే మీరు చేసేటువంటి ముఖ్య పనుల విషయంలో దైవం పైన విశ్వాసాన్ని ఉంచండి. ఇంకా ఈ నెలలో మీరు చేసేటువంటి ఆర్థిక వ్యవహారాలలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఈ నెలలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా మీ ఉద్యోగం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం తొందరపాటు నిర్ణయాలను తీసుకోకూడదు. అలాగే ప్రస్తుతం చేస్తున్న జాబ్ని వదిలేటువంటి ప్రయత్నాన్ని అస్సలు చేయకండి. mithuna rasi వారికి ఈ నెలలో వారి ఉద్యోగపరంగా వారికి తెలియకుండా వారి వెనకాల జరిగేటువంటి ఎన్నో వ్యవహారాలకు సంబంధించి ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. అవసరమైతే మీరు ప్రతిఘటించడం కూడా చాలా మంచిది. అలాగే ముఖ్యమైనటువంటి విషయాలను మీ పై స్థాయి వారితో చర్చించండి. అయితే మీ ఉద్యోగపరంగా ఈ నెలలో మీకు ఎటువంటి పెరుగుదల మాత్రం ఉండకపోవచ్చు. ఆ విషయంలో మీరు అస్సలు అసంతృప్తికి గురి కానవసరం లేదు. అయితే మీ ఉద్యోగపరంగా ఒక అరుదైనటువంటి అవకాశాన్ని మాత్రం మీరు ఈ నెలలో అందుకోబోతున్నారు. ఈ నెలలో మీరు మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే మాత్రం అది ఒక పన్నెండు వారాల తర్వాత మీకు అందుతుంది. అలాగే ప్రస్తుతం చేస్తున్న జాబ్ని వదిలేటువంటి ప్రయత్నాన్ని మాత్రం ఈ ఫిబ్రవరి నెలలో మీరు అస్సలు చేయకండి. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. కానీ అజాగ్రత్తగా ఉంటే మాత్రం చేదు అనుభవం కూడా ఎదుర్కోవచ్చు. అందుకే mithuna రాశికి చెందిన వ్యాపారస్తులు ఈ ఫిబ్రవరి నెలలో తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు తన పనులను అస్సలు చేయకండి. అలాగే ఈ నెలలో మీ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో వ్యక్తిగతమైనటువంటి ఆస్తులు లేదా మీ వ్యక్తిగతమైనటువంటి ధనాన్ని ఉపయోగించే ప్రయత్నం మాత్రం చేయకండి. అది వృధా ఖర్చే అయ్యే అవకాశం ఉంది. అలాగే మీ నూతన ఆలోచనలు లేదా మీరు నూతనంగా చేయాలి అనుకుంటున్నటువంటి పనుల గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, పెద్దలతో చర్చించండి. అలాగే మీ వ్యాపార పరంగా ఈ నెలలో మీకు తెలియకుండానే శత్రువులు పెరిగే ప్రమాదం కూడా ఉంది. అలాగే మీ వ్యాపార పరంగా ఎప్పటి నుంచో మీకు పెద్ద ఖాతాదారులతో ఉన్నటువంటి వ్యక్తులతో వ్యవహరించే తీరులో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రాష్ట్రం దాటి వ్యాపారాలు చేసేటువంటి వారు వారి వ్యాపార విషయంలో ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో అస్సలు అజాగ్రత్తగా ఉండకండి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు ముఖ్యమైనటువంటి ఆలోచనలు, ముఖ్యమైనటువంటి నిర్ణయాల గురించి చర్చించడానికి సంబంధించి ఆలస్యం చేయకండి. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు వారికి వ్యాపారానికి సంబంధించిన పనులను వాయిదా వేసుకుంటూ రావడం మాత్రం ఈ నెలలో అస్సలు అనుకూలించదు. అలాగే రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారు కొత్త వెంచర్ని ప్రారంభించే దిశగా ప్రయత్నాలను ఈ నెలలో చేయకపోవడమే మంచిది. విద్యార్థులకు ఈ నెల ఒక సవాలుగా ఉండబోతుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఇది ఎంతో కష్టతరమైనటువంటి నెలగా వీరికి గడవబోతుంది. అయితే ఈ నెలలో మీరు మీ చదువు పట్ల ఎక్కువగా శ్రద్ధ వహించాలి. అలాగే ముఖ్యమైనటువంటి విషయాలపైననే దృష్టి పెట్టండి తప్ప అనవసరమైనటువంటి ఆలోచనలను అస్సలు చేయకండి. మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. కానీ గతంలో మీకు ఎవరితోనైతే అభిప్రాయ భేదాలు ఉన్నాయో వారితో వాదనలు ఈ నెలలో మరింతగా పెరిగే ప్రమాదం ఉంది. అందుకే ఎప్పుడూ కూడా ఇప్పటి వరకు మీతో విభేదించేటువంటి వ్యక్తుల జోలికి ఈ నెలలో మీరు వెళ్ళకండి. అలాగే మీ కుటుంబ పరంగా మీకు తెలియనటువంటి అసంతృప్తి ఈ నెలలో మీ చుట్టూ ఉండబోతుంది. ఈ నెల ఎనిమిదవ తేదీన ముఖ్యంగా మీ కుటుంబ వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ ఒక్కరి విషయాలలో కూడా మీరు జోక్యం చేసుకోకండి. ముఖ్యంగా మీ కుటుంబపరమైనటువంటి విషయాలు అవతల వారు మీతో వెల్లడి చేసే వరకు కూడా మీకు తెలిసినా కానీ మౌనంగా ఉండటమే మంచిది. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ ఈ నెలలో వచ్చేటువంటి మంగళ, శనివారం ఇంకా అమావాస్య రోజులలో మాత్రం మీ ఆరోగ్యం విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. మీకు ఏమాత్రం అనుమా అనుమానం అనిపించినా కానీ మీ ఆరోగ్యం విషయంలో అస్సలు నిర్లక్ష్యం చేయకండి. న్యాయస్థానంలో తీర్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో అనుకూలమైనటువంటి తీర్పు రాకపోవచ్చు. ముఖ్యంగా న్యాయస్థానంలో తీర్పు కోసం ఎదురు చూసేవారు వారి వ్యాజ్యాన్ని వాయిదా వేసుకుంటూ రావడమే మంచిది. తుది తీర్పు కోసం మీరు చాలా తక్కువలో తక్కువ పన్నెండు వారాల వరకు వాయిదా వేసుకుంటూ వచ్చినట్లయితే అది మీకు అనుకూలమైనటువంటి తీర్పుగా మారే అవకాశం ఉంది. అందుకే న్యాయపరమైనటువంటి వ్యవహారాలు ఈ నెలలో మీరు తుది తీర్పు కోసం ప్రయత్నిస్తే మాత్రం అది పెద్ద మొత్తంలోని ఖర్చు కలిగించడమే కాకుండా మీకు అనుకూలమైనటువంటి తీర్పు రాకపోవచ్చు. దాదాపు పన్నెండు వారాల పాటు మీరు వేచి ఉంటే మాత్రం అది మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అలాగే వ్యాపార రంగానికి చెందినవారు ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో అజాగ్రత్తగా ఉంటే మాత్రం అది చట్టపరమైనటువంటి సమస్యలకు దారితీయవచ్చు. అందుకే వ్యాపార రంగానికి చెందినవారు ఈ నెలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈ నెలలో మీరు చేసేటువంటి ప్రయాణాలు అనుకూలిస్తాయి. కానీ వ్యక్తిగతమైనటువంటి ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ నెలలో మీరు మీ ప్రయాణాలకు సంబంధించి వేసుకునేటువంటి ప్రయాణాలు అనుకూలమైనటువంటి సమయానికి అవి బయలుదేరినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు మాత్రం రావచ్చు. ముఖ్యంగా విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెలలో అనుకూలమైనటువంటి నెల మాత్రం కాదు. అలాగే ఈ నెలలో మీరు దూర పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి సంబంధించి ప్రయాణాలు చేయడానికి ఆలోచనలను చేస్తారు. అది అనుకున్న విధంగానే అనుకున్న విధంగానే అనుకున్న సమయానికే పూర్తి అవుతుంది. ఇంకా ఈ నెలలో మీరు పుణ్యక్షేత్రాల కోసం చేసేటువంటి ప్రయాణాలు ఎలాంటి ఇబ్బందులను కలిగించదు. ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల విషయంలో మాత్రం ఈ నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ నెలలో మీకు ఖర్చులు పెరుగుతాయి. అందులోనూ మీ సంతానం కోసం, మీ కుటుంబ అవసరాల కోసం ఎక్కువగా ఖర్చులు చేస్తారు. ఈ నెలలో రుణం కోసం కూడా మీరు ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఈ నెలలో మీకు ప్రయాణాల కోసం, మీ ఇంటి కోసమే ఎక్కువగా ఖర్చులు ఉండబోతున్నాయి. పెద్ద మొత్తంలోని పెట్టుబడులు కానీ ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలను కానీ ఈ నెలలో మీరు చేయకపోవడమే మంచిది. ముఖ్యంగా ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ నెలలో పెద్ద మొత్తంలోని పెట్టుబడులను పెట్టకపోవడమే మంచిది. ఈ నెలలో mithuna rasi వారు మిశ్రమ ఫలితాలను పొందినప్పటికీ కొన్ని విషయాలలో ఆశాజనితమైనటువంటి ఫలితాలను పొందుతారు. అయితే ఈ నెలలో mithuna rasi వారు అత్యంత జాగ్రత్తగా మాత్రం ఉండాలి. ఈ నెలలో మీరు చేయవలసిన పరిహారాలు: ఈ నెలలోని మంగళ శనివారాలలో మాంసాహారాన్ని తినకపోవడం మంచిది. అలాగే ఈ నెలలో వచ్చేటువంటి మంగళ శనివారాలలో హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే మీ ఆరోగ్యం విషయంలో అస్సలు నిర్లక్ష్యంగా ఉండకండి. అలాగే ఈ నెలలో మీరు పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలను చేయకపోవడమే మంచిది. ఒకవేళ చేయవలసి వచ్చినా వెంకటేశ్వర స్వామిని స్మరించుకోండి. అలాగే ఈ నెలలో మీరు సానుకూల దిశగానే ఎక్కువగా ఆలోచనలు చేయండి తప్ప ప్రతికూలమైనటువంటి ఆలోచనలను చేయక చేయడం మంచిది కాదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.